అందరికీ నమస్తే నల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. తొమ్మిది రోజుల సంధి నిరుద్యోగుల సమస్యలు తీర్చాలనని నిరుద్యోగ జేఏసీ లీడర్ mothilal nayak అన్న నిరాహార దీక్షకు దిగిండు. కనీసం పట్టించుకున్న పాపాన పోలేదు మన సర్కారోళ్ళు. వాళ్ళ సంధాన వాళ్ళే పోతారన్నట్టున్నారు తప్ప ఒక్కలంటే ఒక్కలొచ్చి డిమాండ్ తీరుస్తామని చెప్పలేదు. నిరుద్యోగ సమస్యలు తీర్చుట్లా సర్కారు చిత్తశుద్ధి ఏ పాటి ఉన్నదో mothilal అన్న దీక్షను పట్టించుకోనప్పుడే అర్థమైతున్నది. తొమ్మిది రోజుల సంధి దీక్ష చేస్తున్న నిరుద్యోగ జేఏసీ నాయకుడు mothilal nayak అన్న నిరాహార దీక్ష విరమించిండు. నిరుద్యోగుల డిమాండ్ల కోసం గత తొమ్మిది రోజులుగా దీక్ష చేస్తున్నానని, ఈ తొమ్మిది రోజులల్లా ఒక్క ఉద్యోగం పెరగలేదు కానీ కాంగ్రెస్ నాయకుల ఉద్యోగాలు మాత్రం వెచ్చుకుంటుర్రని అనుకొచ్చిండు.
Group one one is to hundred చేయాలి, గ్రూప్ టూ రెండు వేల పోస్టులు పెంచాలి, గ్రూప్ త్రీ మూడు వేల పోస్టులు పెంచాలి, డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి, మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల నోటిఫికేషన్ చేయాలి. వాళ్ళు ఐదు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు. మేము రెండు లక్షల ఉద్యోగాలు అడగట్లేదు. ముప్పై వేలు నేను మాట్లాడిన దాని ప్రకారంగా అవి ముప్పై వేల ఉద్యోగాలు కూడా లేవు. మరి ముప్పై వేల ఉద్యోగాలు కూడా నువ్వు వచ్చిన సంవత్సరంలో రెండు లక్షలు ఇస్తా అన్నప్పుడు ముప్పై వేల ఉద్యోగాలు కూడా నువ్వు ఇవ్వకపోతే ఇక నువ్వు నిరుద్యోగులకు ఏం అండగా నిలబడినట్టు? జాబ్ క్యాలెండర్ ఎవరు అడగట్లే. నీ రెండు లక్షలు నువ్వు అన్న చెప్పినంత మాత్రం నిన్ను ఎవరు నమ్మలే. నీ నిరుద్యోగ వృత్తికి ఎవరు ఆశపడలే. నీ రైతు బంధుకో లేదంటే రుణమాఫీకో ఎవరు ఆశపడలే. ఆ రోజున్న వాస్తవ పరిస్థితుల్లో రైతులు కూడా సంతోషంగా ఉన్నారు, పింఛన్దారులు కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఓట్లేసి మళ్ళీ అదే ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని ఆలోచన మీద ఉన్నారు. కానీ వీళ్ళ పిల్లల భవిష్యత్తు చూసి, మా ముఖాలను చూసి, మేము పోయి మా ముఖాన్ని చూసి మా కోసం ఓటేస్తే ప్రభుత్వం మాకు చేసింది ఏంటంటే ఇగో ఈ ఆమరణ నిరాహార దీక్ష చేసే స్థాయికి తీసుకొచ్చారు. నేను తొమ్మిది రోజులుగా ఓపిక పట్టిన, నరక యాత్ర చూసిన, రేపటి నుంచి ఒక్కొక్క గడియ ప్రభుత్వానికి మేము చేసే పోరాటం ఎట్లా ఉంటుందో నేను చేసి చూపిస్తాను. నాకు మద్దతు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క మిత్రులకు, రాజకీయ నాయకులకు, ఈటల రాజేందర్ గారికి, ప్రవీణ్ కుమార్ గారికి, హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి, రాకేష్ రెడ్డి గారికి, ఇటు సైడు మన రాణి రుద్రమ రెడ్డి గారికి, బక్క జడ్సన్ అన్న గారికి, పృథ్వీ అన్న గారికి, సంజీవ్ నాయక్ సేవల సేవ సేన రా జాతీయ అధ్యక్షులు సంజీవ్ నాయక్ గారికి, సంపత్ అన్న గారికి, రాజాలింగం అన్న గారికి, మిగతా మన రాజాలింగం అన్న ఓయూ జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షులు బీసీ ఆయన అన్నగారికి, ఇక మిగతా మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ అయిన తర్వాత వాళ్ళందరినీ కలుపుకుంటూ కలుసుకుంటూ వాళ్ళ యొక్క రేపు మేము నిరుద్యోగం చేయబోయే రేపటి నుంచి ఇప్పుడు దాకా తినకుండా చేసిన, తాగకుండా చేసిన, రేపు తింటూ తాగుతూ చేస్తే రేపు ఈ ప్రభుత్వం ఏ విధంగా మమ్మల్ని అడ్డుకుంటుందో మీరు వాళ్ళు వాళ్ళు ఏ విధంగా మమ్మల్ని అడ్డుపడతారో మీరు వాళ్ళ వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తా, వాళ్ళు ఏం చేయలేరు కూడా. ప్రజాస్వామ్యంగా చేసినప్పుడు ఎవరు ఎవరిని నాకు హక్కు ఉంది. మీకు ఇంకో మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను నా ఫోన్ లాక్కున్నారు, నా ఫోన్ లేదు, మాట్లాడడానికి ఫోన్ లేదు. నా ఫోన్ తీసుకోవడానికి మీకు కారణం, మీకు ఏం రీజన్ ఉంది? ఎవరు అసలు మీకు హక్కు ఏముంటుంది? నేను సోషల్ యాంటీ సోషల్ ఎలిమెంట్ చేసిన ఫోన్ లేకుండా ఎవరిని రానియకుండా ఇదే గాంధీ భవన్ చుట్టూ రెండు రెండు కిలోమీటర్ల చుట్టూ మొత్తం పోలీసులను పెడితే పరామర్శ చేయడానికి నేను ఆ ప్రాసెస్లో చచ్చిపోతే.
అన్నం నీళ్లు బంద్ చేసి తొమ్మిది రోజుల దీక్ష చేస్తే అన్న పానమంతా కుసకుస అయింది. దీక్ష చేసుట్లా కిడ్నీ లివర్లు పనిచేయని పరిస్థితికి వచ్చింది. telangana రాష్ట్రం వచ్చి పదేళ్లు గడిచినా నిరుద్యోగుల సమస్యలు పరిష్కారం కాలేదని అనుకొచ్చిండు. ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసు గల యువత ఉద్యోగాల కోసం ఎదురు చూస్తుండ్రు. గ్రూప్ వన్ ఒకటి నిష్పత్తి వంద శాతం చేయాలి, గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఉద్యోగాలు పెంచాలి, డిఎస్సి రద్దు చేసి మెగా డిఎస్సి ప్రకటించాలని సర్కార్ను డిమాండ్ చేస్తున్నాం. కానీ సర్కార్ అసలే పట్టించుకుంటలేదని గరమైండు mothilal అన్న. రోజు ముఖ్యమంత్రి ఇంటికి పోయి మోకాల మీద కూర్చొని నిరసనలు షిప్ప పట్టుకొని అడుక్కదిన్నా దేకుతలేరు. నువ్వు దవాఖాన్ల దీక్ష చేస్తే ఎవరుగా అంటారే అన్నా. నిరుద్యోగులను రెచ్చగొట్టిన మేధావులకు ఉద్యోగాలు వచ్చినాయి, వాళ్ళకింత భృతి దొరుకుతుంది. ఇక మీ గురించి వాళ్ళకెందుకు? అలా టార్గెట్ వాళ్ళు చేరుకున్నారు. నిరుద్యోగుల ఎన్ను మీదకెళ్ళి కాంగ్రెస్ వాళ్ళు పదవులు ఎక్కిండ్రు. అలవాటైన తీర్లనే మొండి చేయి చూపించిండ్రు అని గరమైతుండ్రు నిరుద్యోగులు.